ఉద్యోగిగా ఉన్నటువంటి వ్యక్తిని, ఒక అధ్యాపకుడిని, పాఠం చెప్పిన వాడిని, అనుభవాన్ని తెలిసిన వాడిని, జీవోల గురించి తెలుసు, హారిజంటల్ అంటే ఏంది, వర్టికల్ అంటే ఏంది, జోనల్ సిస్టమ్ అంటే ఏంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది. హైదరాబాద్ని ఇవాళ సపరేట్ జోన్ చేశారు. హైదరాబాద్ తొంభై ఐదు శాతం రిజర్వేషన్ పెట్టిరు. ఖమ్మం జిల్లా వాడు హైదరాబాద్ పోయి పరీక్ష రాసే పరిస్థితి లేదు. హైదరాబాద్ మన రాజధాని కాదా? మన రాజధానిలో మనం నాన్ లోకల్ అవుతున్నాం. కానీ ఆంధ్ర వాడు వచ్చి తెలంగాణలో నివసించినందుకు హైదరాబాద్ ఇల్లు కట్టుకుని వాడు లోకల్ అయ్యిండు. ఎందుకంటే వన్ టు సెవెంత్ పెట్టిండు. ఆ వన్ టు సెవెంత్లో కూడా అక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే బోర్డ్ ఎగ్జామ్ కాదు, సెవెంత్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్ కాదు. ఏ స్కూలు పోయినా ఎక్కడ పోయినా దొంగ సర్టిఫికేట్ ఐదు నిమిషాల్లో వస్తుంది. కానీ టెన్త్ క్లాస్ వరకు కనుక లోకల్ పెడితే, ఎందుకంటే దానికి బోర్డ్ ఎగ్జామ్ ఉంటుంది. అలా దొంగతనంగా ఉద్యోగాలు పొందుతారు హైదరాబాద్లో. హైదరాబాద్ మనది, హైదరాబాద్లో మన ఉద్యోగాలు మనకు రావాలా? రావాలంటే ఒక నిరుద్యోగ ఉద్యమాన్ని నిర్మించాలా. ఆ ఒక రేపు కనుక నేను ఎలక్షన్ అయినా కాకపోయినా, గెలిచినా గెలవకపోయినా మీ వెంటనే ఉంటా, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతా, నిరుద్యోగులందరూ ఏకం చేస్తా, హైదరాబాద్ ఉద్యోగాలు మనకి ఎట్లా రావో చూస్తా. రేపు రెండు లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ కనుక ఇవ్వకపోతే మళ్ళీ నేను ప్రాణాలు పణంగా పెట్టాను ఆమరణ నిరాదీసే సత్తా నాకున్నది. కాబట్టి నిరుద్యోగులమంతా చేయి చేయి కలిపితే ఈ ప్రభుత్వాలన్నీ మన కాళ్ళ కాడికి వస్తాయి. హైదరాబాద్లో ఏ రోజైతే లక్ష మందితో మనం మీటింగ్ పెట్టగలుగుతామో ఆ రోజు నిరుద్యోగుల వెంట ఈ ప్రభుత్వాలు వస్తాయి. ఇవాళ ముఖ్యమంత్రి మన దగ్గరకు వస్తారు, మంత్రులంతా మన దగ్గరకు వస్తారు. ఇవాళ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు దాటింది. విద్యాశాఖ మంత్రి ఉన్నాడా? లేడు. నిరుద్యోగ మంత్రి ఉన్నాడా? లేడు. నిరుద్యోగం నుంచి మాట్లాడే వాళ్ళు ఉన్నారా? ఎవ్వరూ లేరు. కానీ ఇవన్నీ సాధించుకోవాలంటే ఒక నిరుద్యోగుల తరపున నిరుద్యోగ అంశాలు తెలిసిన వ్యక్తిని కాబట్టి నాకందరూ మీరు మద్దతుగా నిలబడడం కాదు, మీరే ఒక్కొక్కరు వంద ఓట్లు వేపియాలి. ఒక్కొక్కరుగా వంద ఓట్లు వేపిస్తేనే సాధ్యమవుతుంది. కాబట్టి రేపు వాళ్ళంతా ఏం చేస్తారంటే టీచర్ సంఘాలను పట్టుకుంటారు, ఉపాధ్యాయ వేరు వేరు సంఘాలను పట్టుకుంటారు, సంఘాల నాయకులను కలుస్తారు, డబ్బులు పంచుతారు. కానీ నేను డబ్బులు పంచలేను. నేనేం పంచగలుగుతా? విద్యను మాత్రం పంచగలుగుతా. ఆ విద్యను పంచుతున్నా. పద్నాలుగు వందల గంటల క్లాసు మీకు ఫ్రీగా ఇస్తున్నా, ఒకటే రూపాయితో ఇస్తున్నా. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని, అశోక్ ఆన్లైన్ అక్కడ డౌన్లోడ్ చేసుకొని ఉచితంగా క్లాసులు ఇవ్వండి. మళ్ళీ మీ దగ్గరికి మళ్ళోసారి వస్తా. అందరికీ నా తెలంగాణ ఉద్యమ చరిత్ర ఐదు వందల రూపాయల వాల్యూ చేసే ప్రతి పుస్తకం ప్రతి లైబ్రరీలో, ప్రతి స్టడీ హాల్లో ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పుస్తకాలు పంచిపోతా. కానీ విద్యను పంచుతా, మీ నిరుద్యోగ అంశాలపైన అవగాహన కలిగిన వ్యక్తిని కాబట్టి నేను ముందుకు పోతాను, నిలబడతాను, కొట్లాడుతాను. మీ మద్దతు నేను కోరుతున్నాను, మద్దతు ఇస్తారని భావిస్తా ఉన్నాను. మద్దతు ఇస్తారా ఇవ్వరా? నిజంగా నేను కొట్లాడగలుగుతా నమ్మకం ఉందా మీకు లేదా? నిరుద్యోగుల గురించి లాస్ట్ మూడు నాలుగు సంవత్సరాలుగా ఏ విద్యార్థి సంఘాలన్నా ముందుగా నడిచినాయా? ఏ సంఘాలు నడవలేదు. కేవలం అశోక్ సార్ మాత్రం నడిచాడు. ఎన్నో ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఎన్నో పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది లెక్చరర్ ఉన్నారు. ఏ ఒక్క లెక్చరర్ పైన కేసు నమోదైందా?
ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళైనా ముందుకు వచ్చారా? ముందుకు రాలేదు. కాబట్టి తక్కువ ఫీజులతోని వంద రూపాయలతో, ఒక్క రూపాయలతో, యాభై రూపాయలతో కోర్సులు అందజేసేటువంటి ఏకైక ఫ్యాకల్టీ ఎవరంటే అశోక్ సార్ మాత్రమే. ఇక్కడ అశోక్ సార్తో అండగా నిలబడాలా, మీరే గెలిపించాలా. ప్రతి ఊర్లో ఒక్క ఒక్కొక్క విద్యార్థి ఒక సైనికుడిగా పనిచేస్తే ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓట్లు మొత్తం కూడా మనకు మిగులుతాయి. కాబట్టి ఖమ్మం జిల్లా నుంచి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీని నేను ఊహిస్తా ఉన్నా. ఎందుకంటే జీవో నెంబర్ నలభై ఆరు బాధితులంతా కూడా ఏ జిల్లా వాసులు అంటే ఎక్కువ మంది ఖమ్మం జిల్లా వాసులే. ఎనభై ఐదు వేల మంది ఖమ్మం జిల్లా వాసులు ఉన్నారు. కానీ ఇలా జీవో నెంబర్ నలభై ఆరు వల్ల హైదరాబాద్లో ఉద్యోగాలు పొందలేని వాళ్ళు, మీ జిల్లాలో నూట ఇరవై ఐదు మార్కులు వచ్చినాయి, కానీ హైదరాబాద్లో ఉన్నోడికి ఎనభై మార్కులు వస్తే ఉద్యోగం వచ్చింది. కానీ మీ జిల్లా వాడికి నూట ఇరవై ఐదు మార్కులు వచ్చినా కూడా ఉద్యోగం వచ్చిందంటే రాలేదు. అవన్నీ సమస్యలు పరిష్కారం కావాలంటే నాకు తెలుసు. జీవో నెంబర్ నలభై ఆరు గురించి వేరే వాళ్ళకి ఏమైనా అర్థమైతా చెప్పగలుగుతారా? అసలు జీవో నెంబర్ నలభై ఆరు అంటే తెలుసా అసలు వాళ్ళు? నలభై ఆరుని వెలికి తీసి పట్టుకొచ్చింది ఎవరంటే అశోక్ సారు. రేపు ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత జూన్ ఐదో తారీఖు నుంచి మీ జీవో నెంబర్ నలభై ఆరు పైన, అలాగే group టూలో పోస్టులు పెంచమని నిరాహార దీక్ష చేసిన కానీ ప్రభుత్వం మొండి నిద్రలో పోయింది. జూన్ ఐదో తారీఖు నుంచి మళ్ళీ మేల్కొల్పే ప్రయత్నం చేస్తా, మళ్ళొకసారి ఆమరణ నిరాహార దీక్ష చేస్తా. ఈసారి వాళ్ళు పెంచే వరకు లేవు కూడా అట్లే కూర్చుంటా. కాబట్టి మనం అందరం కలిసి కొట్లాడదాం, కలిసి పోరాడదాం, ముందుకెళదాం, మన ఉద్యోగాలను మనం సాధించుకుందాం, నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం కృషి చేద్దాం. ఓకేనా? ఎందుకంటే ఇది గ్రంథాలయం అయినా కూడా విద్యార్థులకు సంబంధించింది. గ్రాడ్యుయేట్ ఎన్నికలు, ఓటు వేసే వాళ్ళు గ్రాడ్యుయేట్సే, ఓటు వేసే వాళ్ళు గ్రాడ్యుయేట్సే. కాబట్టి మాట్లాడడానికి మన స్వేచ్ఛ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ స్వేచ్ఛ ఉంటుంది. మీరు కనుక గట్టి కొట్లాడితే ఎవరు కూడా అడ్డం చెప్పినా కూడా ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి నిరుద్యోగ శక్తి ఏంటో ఈ సమాజానికి మనం నిరూపించే ఒక ప్రయత్నం చేద్దాం. Thank you.